అది తొలిచింది బాగా నన్ను. ఆ, అదే ఇంకా ఆ, విపరీతంగా వెంటాడింది.
మళ్ళీ బాలకృష్ణ గారితో మళ్ళీ నీకు కనెక్ట్ కుదరలేదా?
కుదరలే అంటే కు- అనుకున్నాం, చాలా చాలా సందర్భాలు అనుకున్నాం కానీ కుదరలే మరి.
ఉమ్,
<chuckles> ఇవి చాలా ద- భద్రాచలం తర్వాత కూడా అనుకున్నాము, ఎందుకో సెట్ అవ్వాలి.
ఉమ్.
సో ఆ, భద్రాచలం కూడా చాలా మంచి హిట్ కదా.
భద్రాచలం కూడా మంచి హిట్. అవును. తర్వాత బాలకృష్ణ గారితో చేయలేకపోయినా బాండింగ్ ఉంది.
ఆ బాండింగ్ అలాగే ఉంది.
వెంకటేష్ గారితో చేసావు.
అవును, అదే సినిమా యాక్చువల్ గా బాలకృష్ణ గారితో చేయాలి.
సేమ్ సినిమా, same content, Okay.
జయమందిర్ అనే same content. అది ఎలా జరిగిందంటే ఉషా కిరణ్లో ఒక ఒక సినిమా ఒప్పుకున్నాను నేను.
ఉమ్,
ఇది యమజాతకుడు తర్వాత. యాక్చువల్గా ఉషా కిరణ్ది ఎన్కౌంటర్ తర్వాతనే ఆఫర్ ఇచ్చారు, చేస్తాను. శ్రీరాములయ్య వచ్చింది, శ్రీరాములయ్య అయిన తర్వాత చేస్తానన్నాను. అప్పుడు యమజాతకుడు మోహన్ బాబు గారు నేను చేసుకుంటానంటే సరేనని చెప్పి వెళ్ళి చెప్పొచ్చారు రామోజీరావు గారికి. సరే ఇట్లా మోహన్ బాబు గారు ఓన్ బ్యానర్ అండి అది నేను చేస్తాను అంటే దాని తర్వాత మనం చేసుకుందాం అంటే సరే అన్నాడు ఆయన. ఆయనకు చాలా ఇంట్రెస్ట్ నా మీద. సరే కథ చెప్పడానికి వెళ్ళాను, కథ చెప్పాను, బాగుందన్నాడు, వచ్చేసాము. తర్వాత దాంట్లో కొన్ని క్వశ్చన్స్ అడిగాడు నన్ను. అడిగితే సరే అని చెప్పేసి మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళాము. నెక్స్ట్ డే వెళ్తే ఆయన ఏదో బిజీగా ఉన్నాడు. బ- నమస్తే సార్ అన్నాను, ఆయన నమస్తే అన్నట్టుగా అన్నాడు, కూర్చున్నాం, మళ్ళీ మాట్లాడదాంలే అని పంపించేసాడు. నేను బయటికి రాగానే అడిగాను, ఏంటి గుర్తుపట్టాడు నన్ను రామోజీరావు గారు అని. "ఆ, గుర్తుపట్టకుండా ఎలా ఉంటుంది, ఏదో బిజీలో ఉన్నట్టున్నాడు, ఆయన వినే మూలలో లేడు ఇప్పుడు, ఆ, మళ్ళీ పిలుద్దాంలే అన్నాడు. సరే అని ఒక ఐదు రోజుల తర్వాత మళ్ళీ తీసుకెళ్ళారు నన్ను. తీసుకెళ్ళి ఎంటర్ అవటంతోనే సార్ నమస్తే సార్, నా పేరు శంకర్ అన్నాను. తెలుసు కూర్చో అన్నాడు.
<laughs>
సార్ మొన్న ఏంటి సార్ మీరు గుర్తే పట్టలేదు. గుర్తుపట్టకపోవటం కాదే, తెలియదు గుర్తుపట్టలేదు. సరే కానీ ఆ కథలో అది చాలా బాగుంది, అది ఆ, ఎవరికి చెప్తావు అన్నాడు. పవన్ కళ్యాణ్ గారు చెప్తానంటే కథ బాగుంటుంది అన్నాను. ఇమ్మీడియట్గా బాపినీడు గారు చెప్పేసి టైం తీసుకొని పవన్ కళ్యాణ్ గారికి కథ చెప్పేది. ఆయనకి నచ్చింది. కానీ అది ఎందుకో మెటీరియలైజ్ కాలే మరి, అది ఎందుకో. కథ బాగానే ఉంది, లైన్ బాగుంది సార్, నేను మాట్లాడతాను.
ఎందుకు అవ్వలేదు?
ఏమో మరి ఇక బాగానే ఉంది సార్ మాట్లాడదాం అని అన్నాడు. ఆ టైంలో అదేదో బ్రేక్ వచ్చింది. బ్రేక్ వచ్చిన తర్వాత వాళ్ళు నాకు ఇంకో కథ చెప్పించారు. ఎడిటర్ మోహన్ గారి సినిమా ఆడియో ఫంక్షన్కి వెళ్ళాను నేను. వెళ్తే అక్కడ సురేష్ బాబు కనపడ్డాడు. శంకర్ నీ దగ్గర కథలు ఏమైనా ఉంటే చెప్పు, వెంకటేష్ కావాలి, ఆ, చేద్దాం అనుకుంటున్నాం అంటే సరే బాబు అని అన్నాను. త్రీ ఫోర్ డేస్ అయింది. ఉషా కిరణ్ గెస్ట్ హౌస్లో సిట్టింగ్లో ఉన్నాను. ఉన్నప్పుడు ఆ, ఎప్పుడో ఒకసారి ఇది బాలకృష్ణతో చేస్తే బాగుంటుంది అనే కథ ఉంది ఒకటి. సో ఇది ఏదో కొంచెం ఇతను బాడీ లాంగ్వేజ్ సెట్ చేస్తే బాగానే ఉంటుందేమో అనిపించింది. అనిపిస్తే పరుచూరి వెంకటేశ్వర కింద రూమ్లో, మేము పైన రూము, ఆయన కింద రూమ్లో వేరే సిట్టింగ్, మౌలి గారి సినిమా షూట్ సిట్టింగ్ వస్తున్నాడు.
అవును, ఇక్కడే కదా?
ఇక్కడే.
ఆ, నా మన Mahabharat guest house back side.
అవును అవును శబ్దాలే. ఆయన మౌలి గారు డైరెక్టర్ సినిమా సిట్టింగ్ కోసం ఆయన వస్తున్నాడు. సరే నేను ఈవినింగ్ వెళ్తూ కింద దిగుతుంటే కనబడ్డాడు.
అన్న ఇది మన సురేష్ బాబు ఇలా అన్నాడు, అడిగాడు నన్ను, లైన్ ఒకటి బాగానే ఉంటుంది అనిపిస్తుంది, పది నిమిషాలు కూర్చుందాం అన్నాను. రా అని లోపలికి వెళ్ళాం. ఆయన సిట్టింగ్ అయిపోయి ఆయన కూడా బయలుదేరుతున్నాడు. ఒక టెన్ మినిట్స్ చెప్పా. ఏ చాలా బాగుంది అని చెప్పేసి ఇమ్మీడియట్ గోపాలకృష్ణ గారికి ఫోన్ చేశాడు. ఏ గోపాలకృష్ణ, శంకర్ లైన్ చెప్పాడు, అసలు సురే బాబు అడిగాడట, నువ్వు ఇప్పుడు వినేసి అర్జెంటుగా అన్నాడు. డైరెక్ట్గా గోపాలకృష్ణ గారి ఇంటికి వెళ్ళా. ఇంటికి వెళ్తే పరచూరు వెంకటేశ్వర గారి అల్లుడు కూడా అక్కడే ఉన్నాడు. వెళ్ళి ఆయనకు చెప్పే టైంకి ఇది దాదాపు
Rajagopal
twenty twenty five minutes అయింది. ఇద్దరు విన్నారు, చాలా బాగుందండి అసలు గోపాలకృష్ణ గారు అయితే. ఇమ్మీడియట్ గోపాలకృష్ణ గారు సురేష్ బాబు ఫోన్ చేసి, బాబు అసలు ఎక్స్ట్రాడినరీ కదా ఇది, నువ్వు అర్జెంటుగా విను, ఇట్లా శంకరు చెప్పాడు నాకు అని అనేసరికి రేపు ఈవినింగ్ కూర్చుందాం అన్నాడు ఆయన. ఈవినింగ్కి అది వన్ అవర్ అయింది కదా. నెక్స్ట్ డే ఈవినింగ్కి almost twenty four hours twenty two hours maximum. అంటే దానికి దానికి ఒక కిక్ ఉంది, ఆ కథకి ఒక ఇది ఉంది.
అవును,
సురేష్ బాబు చెప్పేసరికి ఆయన అసలు చాలా బాగుంది, మనం చేస్తున్నాం శంకర్ ఇది, మనం వెంకటేష్ బాబుకి ఒకసారి చెప్దాం. మళ్ళీ రెండో రోజే అట్లా ఎంత వన్ వీక్లో జరిగిపోయింది ఇది. సో ఆ కథ బాలకృష్ణ గారికి అనుకున్నప్పుడు ఏంటంటే అమెరికన్ కాప్ అతను ఒరిజినల్గా, అంటే ఒరిజినల్ కథ అమెరికన్ కాప్. సో బాలకృష్ణ గారికి ఇంకా బాగుండేది అది. కాప్ అనేసరికి మళ్ళీ వెంకటేష్ బాబు మళ్ళీ ఇక సీరియస్నెస్ ఉంటుంది.
అవును.
సో బాలకృష్ణ గారికి సీరియస్నెస్ ఓకే, కానీ వెంకటేష్ బాబుకి అంత సీరియస్నెస్ ఫస్ట్ హాఫ్
పైగా అప్పటికి సూపర్ పోలీస్ అవి చేసి
చేసున్నాడు. అదొకటి అంత దానికి ఏం చేస్తుంటే గైడ్ గా చేసాం, హీరోయిన్ ఇంటరాక్షన్ ఎంటర్టైన్మెంట్ అట్లా గైడ్గా మార్చేసి ఫస్ట్ హాఫ్ అంతా అట్లా ఉంటుంది, సెకండ్ హాఫ్ వచ్చేసరికి మన కంటెంట్ ఉంటుంది. దాని మీద పెద్ద పెద్ద అప్రిసియేషన్లు కదా, హిందూ పేపర్లో ఆర్టికల్స్ వచ్చాయి, కంచాయలే ఆర్టికల్ రాశాడు హిందూ పేపర్లో.
అవును, నాకు గుర్తుంది.
గుంటూరులో మొత్తం మహాత్మా పూలే వారసులు ట్రస్ట్ నుంచి, అంబేద్కర్ ట్రస్ట్ నుంచి, పెరియార్ వారసులు ట్రస్ట్ నుంచి, కర్ణాటక నుంచి ఎంతమంది వచ్చారు అసలు, ఎమ్మెల్యేలు ఎంపీలు. పెద్ద అప్రిసియేషన్ అది. ఫిఫ్టీ డేస్ ఫంక్షన్ ఎక్కడ చేశాను అనుకుంటున్నాం, జయమందిరా ట్యాంక్ బండ్లో అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర చేసా.
నేను అది ఎక్కడ మిస్ అయ్యాను నేను ఆ ఫంక్షన్.
అంబేద్కర్
తర్వాత
అంటే దాని అది దాని ఇంపాక్ట్ వేరే ఉంటుంది.
అవునులే.
ఆ తర్వాతనే కదా మహాత్మా పూలేకి విగ్రహాలు పెట్టడం, జయంతులు వర్ధంతులు డిక్లేర్ చేసి
అది పూలే అనే ఒక వ్యక్తి చరిత్ర పేజీల్లోంచి బయటకు వచ్చాడు.
బయటకు వచ్చింది అప్పుడే. కొంతమంది ఎన్లైటన్ కొంచెం ఎడ్యుకేటెడ్
ఎవరో బాగా హైలీ ఎడ్యుకేటెడ్ వాళ్ళకి తెలుస్తుందేమో కానీ బట్ జనరల్ పబ్లిక్ కి తెలియదు.
వాళ్ళకి తెలుసు తప్ప యాక్టివిస్టులకు ఇలా తెలుసు తప్ప జనరల్ పబ్లిక్ తెలియదు.
తర్వాత పిఆర్పి పార్టీ కూడా జ్యోతిరావు పూలేని పెట్టుకుంటే చాలా మంది నాకు ఫోన్ చేశారు ఆ రోజున, ఎవరు అతను ఆ పాగా కట్టుకున్న పర్సన్ ఎవరని చెప్పి.
అది ఆ! వెనకాల ఫోటో పెట్టుకోవటం. <chuckles> అవును. ఎవరు? <laughs> అవును. అవును.
నేను కనీసం ఒక ఆ రోజు పిఆర్పి ఆవిర్భావం ప్రెస్ మీట్ అయిన రోజున కనీసం నేను ఒక ఇరవై ముప్పై మందికి చెప్పాను అతను జ్యోతిరావు పూలే అని.
అవును. మన ఆ సినిమా తర్వాతనే మంగళగిరిలో విగ్రహ విగ్రహాలు కానీ చాలా చోట్ల విగ్రహాలు పెట్టారు ఆ తర్వాత.
ఎస్, అవును, ఆయన కెరీర్ ఎంత గొప్పది అన్నది క్యారెక్టర్ అది.
చాలా ఇంపాక్ట్ వచ్చింది. అవును. ఇంకా మనం ప్రెస్ మీట్లో చెప్తూ వచ్చాం కదా, మహాత్మా పూలే ఇన్స్పిరేషన్తో చేసాం ఈ సినిమాని.
ఎస్,
అమలాపురంలో మూడు రోజులు నాన్ స్టాప్ షోస్ కదా.
Non stop.
హ్మ్.
అప్పుడు ప్రొజెక్టర్స్ కదా, ఆపరేటర్లని పక్క థియేటర్ తెచ్చుకునేవాళ్ళు.
అవును.
పక్క థియేటర్ నుంచి ఆపరేటర్ని హైర్ చేసుకొని చేసేవాళ్ళు. మూడు రోజులు బాలయ్య గారి సినిమా చూసి ఒక అరగంట మాట్లాడాడు నాతో. అసలు ఏం సినిమా చేసావు శంకర్ ఇది, అసలు మా ఊళ్ళో చూసావా ఎంత అద్భుతమైన అప్రిసియేషన్ ఇది. సో సురేష్ బాబు షాక్, ఇద్దరం తిరిగి రిలీజ్ ముందు రోజు నుంచి తిరుపతి నుంచి తిరుక్కుంటూ వచ్చాం కదా. అసలు సురేష్ బాబు వీళ్ళంతా ఎక్సైట్మెంట్ అసలు. అశ్విని గారు ఫోన్ చేసి అదేంటే బాబు ఆ సినిమా ఏంటి అసలు, వాళ్ళు అప్పుడే ఆజాద్ రిలీజ్ అయింది ముందు వారం.
అవును.
అసలు ఆ సినిమా ఏంటి సురేష్ బాబు అసలు పిచ్చెక్కినట్టు వస్తున్నారు జనాలు అలే.
కరెక్ట్ కరెక్ట్. అదంతా ఫస్ట్ హాఫ్ అంతా చాలా ఎంటర్టైనింగ్ గా ఉండి, ఫారిన్ కంట్రీస్ అవన్నీ, సౌందర్యకి నువ్వు వెంకటేష్ బాబుకి మధ్యలో
అవును, అవును, కాంటినెంట్ తీసిన సినిమా అదే. యూరోప్ కాంటినెంట్ మొత్తం తిరిగి తీసాం సినిమా.
ఎస్, ఎస్,
అదే ఫస్ట్ సినిమా. యూరోప్ లో చేశారు చాలా సినిమాలు చేశారు కానీ బట్ అన్ని అన్ని ప్లేసెస్ తిరిగి చేయటం అనేది అదే ఫస్ట్.
ఫస్ట్ సడన్ గా second half it takes a drastic turn, అంటే వెరీ సీరియస్ కంటెంట్.
turn అవును,
అది అది సినిమాలో ఉన్న మెరిట్.
కంప్లీట్ కాంట్రాస్ట్ అవును,
మెరిట్ ఆఫ్ the film అదే సోల్
అదే సోల్. అది మనం కూర్చోబెట్టుకోవడం కోసము
ముందంతా ఎంటర్టైన్మెంట్ నడిపి.
గోపీనాథ్ గారు ఐపీఎస్ ఆయన ఉన్నారు కదా, ఆయన సినిమా చూసి నాకు ఫోన్ చేశాడు.
అవును,
ఫస్ట్ హాఫ్ చూస్తున్నంతసేపు శంకర్ ఈ సినిమా చేశాడా అనుకున్నా నేను, సెకండ్ హాఫ్కి వచ్చేసరికి ఓ శంకర్ సినిమా అనుకున్నాను అని చెప్పాడు ఫోన్ చేసి. అట్లా ఎంతమంది అప్రిషియేట్ చేశారు అసలు.
కానీ నీ సినిమాలోనే చాలా అసలు ఓపెనింగ్ వసే మన రాములయ్య శ్రీరాములయ్య ఓపెనింగ్ అంత గ్రాండ్గా రామనాయుడు గారి స్టూడియోలో జరగడం, ఆ రోజే ఆ మిస్ జరగడం, ఎందుకు దాని గురించి ఏమాత్రం మీకు అసలు ముందస్తుగా ఏ రకమైన సమాచారం అందలేదా?
లేదు, తెలియదు. యాక్చువల్గా నా పెళ్లి పెళ్లిలో పెట్టారు అది యాక్చువల్గా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.